మా బొప్పాయి చెట్టు చూపిస్తా చూడండి.
నిన్ను పోలిన మేము, నిన్ను అంగీకరించిన మేము, దేవా నీ యందు విశ్వాసం ఉంచిన మేము, నీలో అంటకట్టబడిన మేము, అయ్యా నీ పిల్లలముగా పిలువబడుతున్న మేము,
ఇది పడి మొలిసింది విత్తనాలు. ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఇదేమో మా ఇంటి పక్కన గౌసియా వాళ్ళ జామ చెట్టు.
మా పరలోకపు తండ్రిగా పిలువబడుతున్నటువంటి దేవా, నువ్వు ఏ రీతిగా నడిచావో అదే రీతిగా మేము
ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టు నిండా. కానీ ఏం ప్రయోజనం, ఉడతలు వచ్చి తింటా ఉంటాయి. మీకు ఇంకొక చెట్టు చూపిస్తాను ఆగండి. గౌసియా వాళ్ళు.
నీ కృప చూపించండి, కాపాడండి.
ఇదొక జామ చెట్టు, ఇది హైబ్రిడ్. ఫస్ట్ చూపించింది నాటు, అది కూడా హైబ్రిడ్ చెట్టు.
చేరవచ్చిన మమ్మల్ని చేతులకు అప్పచెప్తున్నాం.
ఇంకా అరటి చెట్లు కూడా వేశారు వీళ్ళు, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
నీ సన్నిధితో నింపండి నాయన. అయా దినదినము కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ మమ్మల్ని నాయన ప్రోత్సహిస్తున్న విధానముగా నీకు వందనాలు.
పెద్ద అరటిగెల వచ్చింది ఫ్రెండ్స్. ఎంత పెద్ద అరటిగెలో చూడండి. ఇంకా ఈ అరటి పండు చెట్లు ఇంకా 3 ఉన్నాయి.
మా సమస్త అవసరతలు నీకు తెలుసు నాయన.
ఇంకో చెట్టుకి కూడా వచ్చింది, గల రాబోతుంది, పువ్వు వచ్చింది.
కనుక మా ప్రతి అవసరతలు తీర్చండి.
ఇదేమో నిమ్మకాయ చెట్టు.
మేమందరం నీ సన్నిధిలో ఉంచి ఉండగా మీరే అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యములు జరిగించి మీ చిత్తానుసారంగా నడిపించుకోనమ్మా.
మళ్ళీ ఇక్కడ ఇంకో జామ చెట్టు వేశారు. మళ్ళీ అక్కడ కరివేపాకు చెట్టు వేశారు.
మన ప్రభువును ప్రియరక్షకుడు యేసు పుణ్యనామమున ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ గల మాత్రం ఎప్పుడు పండిద్దో. ఫస్ట్ ఒక గల వచ్చింది దీనికి, మళ్ళీ ఇప్పుడు ఇది సెకండ్ ట్రిప్, రెండోసారి. ఈ అరటికాయలు ఎప్పుడు పండిద్దో, ఎప్పుడు తిందామా అని చూస్తున్నా నేను.
తలవంచి ఆశీర్వాదం తీసుకుందాం.
అలాగే మా బొప్పాయి చెట్లు కూడా అంతే, చెట్టు నిండా కాయలు కాసినాయి కానీ అది ఎప్పుడు పండిద్దా అని ఎదురు చూస్తున్నాను.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకును మన కుటుంబం సదాకాలం తోడుగా నడిపించుగాక.
ఇంకా నిమ్మకాయ చెట్టుకి ఏమి కాయలేం రాలేదు ఫ్రెండ్స్.
ఆమేన్.
ఇది మాత్రం మా ఇంటి పక్కన గౌసియా వాళ్ళది ఈ తోట.
జపాను ప్రియులకు అనంతమైన.